హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Tripura's family. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట ఇది. ఆ రోజు మార్నింగ్ ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక టూ టెంపుల్స్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాలని. ఫైనల్గా సండే డే అనమాట వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మేము కుంచుమమ్మ గుడికి అయితే వచ్చామన్నమాట. అది అమ్మవారి దగ్గరికి అయితే మా ఫోర్ మెంబర్స్ కలిసి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారో. అలాగా చాలా రోజులు పెట్టి లేట్ అయిపోయిందని చెప్పేసి ఫైనల్గా ఆ రోజు అయితే వెళ్ళి చక్కగా అమ్మవారిని అయితే దర్శనం చేసుకుని అయితే ఇంకా వేరే టెంపుల్ కూడా వెళ్ళాము. ఇక్కడ మా చిన్నోడు చూసారా, అమ్మవారి మెట్టుకైతే బాగా దండం పెట్టుకున్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇంకా అలా కూర్చున్నాం అనమాట.
హాయ్ చెప్పు జషు, హాయ్ చెప్పు. ఏ ఏ.
ఫోటో తీసుకున్నాం.
హాయ్ అనేది మా చిన్నోడి స్టైల్లో ఏయి అనమాట.
ఫోటో తీసుకో.
సో ఇంకా కుంచుమమ్మ గుడి దగ్గర అయితే అమ్మవారికి పూజ అది చేసుకొని ఇంకా ఫైనల్గా అయితే వేరే అమ్మవారి దగ్గరికి వచ్చాం. అమ్మవారి పేరు వచ్చేసి నాగమ్మ తల్లి అండి. మా ఊర్లో చాలా famous and temples అనమాట ఈ రెండు కూడా. ఇక్కడైతే నేను అమ్మవారికి, నాగమ్మ తల్లికి అయితే పుట్ట దగ్గర పూజ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటంటే అమ్మవారి గుడి కన్నా ముందు పుట్ట దగ్గరకు వచ్చి అమ్మవారికి పూజలు అవి చేసుకుని ఆ తర్వాత అమ్మవారి దర్శనం తీసుకోవాలన్నమాట. అలాగని చెప్పేసి నేను ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ పుట్ట దగ్గరకు వచ్చి పసుపు కుంకుమ అన్నీ వేసుకొని కొబ్బరికాయ అది కొట్టేసి అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఆ రోజు అయితే ఏంటో అసలు నాగమ్మ తల్లి గుడి అనేది అసలు ఖాళీ లేదు. ఎప్పుడు కూడా ఇంత ఎక్కువ మంది జనాలు ఉండరు. అలాంటిది ఈసారి మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఖాళీ లేదనమాట. నేను ఇక్కడ పోస్ట్ చేసుకుని వీడియో షూట్ చేసుకుంటుంటే మా హస్బెండ్ అయితే పిల్లలు తీసుకుని ఇద్దరిని వెళ్ళిపోతున్నారు అనమాట. చూడండి, ఇక్కడ నేను మెట్లు దిగుతుంటే వరుసగా ఇక్కడ ఒక మెట్టు మీద అయితే ఒక రాయి మీద ఒకటి, ఒక రాయి మీద ఒకటి అని అలా పేర్చారు. ఇది వచ్చేసి అసలు మీకు తెలుసా తెలీదా నాకు కామెంట్ చేయండి. యాక్చువల్గా ఇది ఎందుకు పెడతారంటే ఎవరికైనా ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటే మాత్రం ఒక 2 are 3 floors కట్టుకోవాలని ఒక రాయి మీద ఒకటి, 2 are 3 పెట్టుకుంటారు. అలా ఎవరికైనా అలాగే ఆశ ఎక్కువగా ఉన్నట్టుంది, ఒక చాలా పెట్టారు. అండ్ ఈ గుడి వచ్చేసి నాగమ్మ తల్లి గుడి అని చెప్పాను కదా. ఇక్కడ నుంచి అయితే మా దువ్వాడ రైల్వే స్టేషన్ చాలా దగ్గర, పక్కనే అనమాట. చూడడానికి కూడా చాలా దగ్గరగా, దూరంగా కనిపించినా చాలా పక్కనే. ఇంకా రైల్వే స్టేషన్ పక్కనే అమ్మవారి టెంపుల్ కూడా చూసారా, నాగమ్మ తల్లి ఎంత అందంగా ఉన్నారు కదా. అమ్మవారిని కూడా మీరు దండం పెట్టుకోండి, అమ్మవారి ఆశీస్సులు మీ మీద ఎప్పుడు ఉండాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అండ్ ఈ అమ్మవారి గుడి దగ్గర అయితే ఈ అమ్మవారు ఒక్కరే ఉండరండి, అందరూ కూడా ఉంటారు, అన్ని దేవుళ్ళు కూడా ఉంటారు. ఒక్కొక్కటి మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇక్కడైతే శివయ్య అనమాట. శివయ్య నాగుల చవితి రోజు అయితే చాలా అందంగా ఉంటారు. అండ్ ఈ పక్కకు వచ్చేసి అమ్మవారు పేరు అయితే నాకు ఐడియా లేదు కానండి, అమ్మవారు అయితే గేట్ క్లోజ్ చేస్తున్నాయి. ఇక్కడికి ఎవరో పిక్నిక్ కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా పిల్లల్ని అది ఉయ్యాల్లో వేసి ఆడించుకుంటున్నారు. ఇక్కడ నుంచి అయితే వ్యూ పాయింట్ చాలా బాగుంటది. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. అటువైపు అనమాట మా ఇల్లు. అక్కడ మా ఇల్లు ఎక్కడ ఉందో కూడా వెతుక్కోవడానికి అయితే అస్సలు కనిపించట్లేదు. భూతద్దం పెట్టినా కూడా కనిపించట్లేదు మా ఇల్లు ఎక్కడ ఉందో వెతుక్కోవాలంట. చూడండి, వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది కదా. అండ్ చెప్పాను కదా, ఇక్కడ అమ్మవారి గేట్ అయితే క్లోజ్ చేసింది. అమ్మవారి పేరేటనేది అయితే నాకు ఐడియా లేదు, కానీ అమ్మవారిని కూడా మీరు చూడాలని చెప్పేసి జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను. అమ్మవారు గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ శారీలో అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. ఫేస్ అయితే కళకళలాడిపోతుంది అమ్మవారిది. ఇంకా ఆ విధంగా అలాగా నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను. అక్కడ మీరు శివయ్యని అంగానే చూశారు ముందు అయితే. ఇప్పుడైతే శివపార్వతులు అనమాట, ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. అండ్ నందీశ్వరుడు ఎదురుగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి సాయిబాబా. ఈ నాగమ్మ తల్లి గుడి ప్రత్యేకత ఏంటంటే అన్ని దేవుళ్ళు కూడా ఈ ఒక్క గుడికి వస్తే మనం చక్కగా చూడొచ్చు అనమాట. శివయ్యని, శివుడు పార్వతిని, అమ్మవారిని, అండ్ వచ్చేసి ఇక్కడ సాయిబాబా. ఇంకా ఈ పక్క వచ్చేసి ఇంకేంటంటే కుమారస్వామి, వీళ్ళందరూ కూడా ఉంటారనమాట. ఇక్కడైతే ఆంజనేయ స్వామి. ఇంక మా హస్బెండ్ వాళ్ళు వెళ్తున్నారు కదా అని చెప్పేసి ఆగండి వీడియో షూట్ చేసుకుంటారు, అసలు వచ్చామో లేదో కూడా నాకు తెలియట్లేదు, మీరు వెళ్ళిపోతున్నారు, నేను అక్కడే అలా వీడియో షూట్ చేసుకుంటూ ఉంటున్నాను అని చెప్పేసి అయితే నేను అలా వీడియో షూట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూసారా ఆంజనేయ స్వామి ఎంత పొడవు ఉన్నారో. మనం ఆంజనేయ స్వామి పక్కన నించుంటే చీమల కన్నా దారుణంగా ఉంటాం అనమాట, అంత చిన్నగా ఉంటాము ఆయన దగ్గర. జూమ్ చేసి తీయడం వల్ల అలాగైతే కనిపిస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి కుమారస్వామి అనమాట, చెప్పాను కదా మీకు ఆంజనేయ స్వామి, కుమారస్వామి. ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ కొత్తగా కట్టారంట. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఈ టెంపుల్ అనేది లేదు, ఇప్పుడు చాలా కొత్తగా కట్టారు. ఇంకా నేను పైకి వెళ్దాం అనుకున్నాను, కాకపోతే మెట్లు స్లిప్ అవుతున్నాయి అని చెప్పేసి మా హస్బెండ్ రావద్దన్నారు. అండ్ అయ్యప్ప స్వామి ఎదురుగానే శివయ్యని పెట్టారు. చిన్న శివలింగం బుజ్జిగా ఎంత బాగుందంటే శివలింగం అయితే చాలా అంటే చాలా బాగుంది. పసుపు కుంకుమతో అయితే శివయ్యని ఫుల్గా నింపేశారు. చూడడానికి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి విష్ణు చక్ర నామాలు అనమాట, వెంకటేశ్వర స్వామివి. ఇవి కూడా కొత్తగానే కట్టారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మేము ఇవేమి చూడలేదు. యాక్చువల్గా మేము ఈ గుడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాగుల చవితి అయితే చేసుకోలేకపోయాము. ఎప్పుడంటే పర్సనల్ ప్రాబ్లం వల్ల అయితే ఇంక చేసుకోలేదు. సో అందుకని అమ్మవారిని దర్శించుకుందాం అని చెప్పేసి ఇంక ఈ విధంగా వచ్చాం. ఇక్కడ చూసారా విఘ్నేశ్వరుడు. ఫస్ట్ ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుడే ఉంటారండి పైకి వచ్చేటప్పుడు. మేము ఏంటంటే ఇంక డైరెక్ట్గా వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని అలాగా ఒక్కొక్క దగ్గర చూసుకుంటూ దండం పెట్టుకుని దిగిపోదాం అని చెప్పేసి అయితే ఇంకొచ్చాము. చూసారు కదా దువ్వాడ రైల్వే స్టేషన్ అని చెప్పాం కదా, ఇగో ఈ దగ్గరలోనేనండి. చాలా అంటే చాలా దగ్గర. రైల్వే స్టేషన్కి మనం వస్తున్నప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ ఈ అమ్మవారి గుడి కొండ మీద అయితే ఉంటుంది. ఇంకా అలాగే చూశారు కదా మా ఊరు అమ్మవారిని అయితే, అమ్మవారి ఆశీస్సులు మేము అది ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఫైనల్గా అయితే ఇంటికైతే వస్తే, ఇంటికి వచ్చిన తర్వాత మా చిన్నోడికి నిద్ర వచ్చేస్తుంది, ఒక పక్క ఆకలేసేస్తుంది, ఆ ఆ అంటున్నాడు అనమాట. ఇదండి ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.